Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. ఇప్పుడు నేను అనుకు మీకు చెప్పినట్టుగా అంటే రాత్రి జూమ్ మీటింగ్లో చాలామంది తెలుగు వాళ్ళు కొంతమంది వచ్చి ఉంటారు అనుకుంటున్నాను. సుమారు నాలుగు వందల తొంభై ఐదు వరకు రాత్రి జూమ్లోకి వచ్చారు. ఇది మన యూట్యూబ్లో కాకుండా. ఇందులో కొంత తెలుగు వాళ్ళు ఉంటారు, కొంత హిందీ వాళ్ళు ఉంటారు, కొంత కేరళియన్స్ ఇలాగ ఉంటారు. తెలుగు అర్థమైన వాళ్ళు తొంభై శాతం మంది ఉండొచ్చు. అందులో నేను అందులో నేను చెప్పిన విషయాలు ఈ గ్రూపులో ఉన్న అందరికీ తెలియదు కాబట్టి వాళ్ళని అడిగి తెలుసుకుని నేను అందరినీ రమ్మని చెప్పాను. అయితే వీటన్నింటిలో అయితే వీటన్నింటిలో ఒక ముఖ్యమైనటువంటి కీలకమైన రెండు విషయాలు చెప్తాను. ఈరోజు నేను మన కంపెనీ తాలూకు వైట్ పేపర్స్ కోసం నేను వేరే స్టేట్ వెళ్తాను. మళ్ళీ నేను అది చూసుకొని మూడు రోజుల్లో మళ్ళీ వస్తాను. ఇది నేను అంటే వాళ్ళకి సెలవు కాబట్టి సాఫ్ట్వేర్ వాళ్ళకి రేపు ఇవాళ వాళ్ళకి లీవ్ ఉంటుంది కాబట్టి ఆ లీవ్ టైంలో పర్సనల్గా నేను తీసుకొని వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని వర్క్ చేసుకోవడానికని పర్సనల్ టైం తీసుకున్నాను. యాక్చువల్గా ఈ రెండు రోజులు చేయరు, కానీ నా రిక్వెస్ట్ మేరకు ఆ రెండు రోజులు నా టైం ఇచ్చారు, అక్కడికి వెళ్తున్నాను. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నాను, జాగ్రత్తగా వినండి. ఎందుకు చెప్పానంటే ఇది మీరు మెసేజ్లు నాకు పెడుతున్నా నేను ఇప్పుడు స్పందించలేను. అలాగే ఇప్పుడు మన ఖాళీ కూడా నాకు అంత ఖాళీ ఉండట్లేదు. మీరే లీడర్గా ఎదగాలి, మీరున్న లీడర్సే యాక్టివేట్ అవ్వాలి. ఆ యాక్టివేట్ అవ్వాలి దానికోసం కొన్ని విషయాలు రాత్రి చెప్పాను. అది చాలా పెద్ద సబ్జెక్టు, అది నేను ఇప్పుడు చెప్పలేను. మరి నెక్స్ట్ జూమ్లో ఎక్కడైనా అవుతున్నప్పుడు అంతే రాత్రి నేను ఏదైతే కేరళలో చెప్పానో మలయాళంలో దాన్నే హిందీలో చెప్పమని ఇప్పుడు ఉదయం మళ్ళీ నాకు మెసేజ్లు వచ్చాయి రాత్రి కూడా. అయితే కన్నడ హిందీ కలిపి ఒకసారి చేద్దామా అని చూస్తున్నాను. సో దాన్ని టైం లాగ్ కాకుండా నేను ప్లాన్ చేస్తున్నాను, అది చూద్దాం మనం. నేను సోమవారం ఈ మూడు రోజులు అయిపోయిన తర్వాత నేను చేస్తాను. ఇప్పుడు చెప్తున్నవి నేను ఈ మూడు రోజుల్లో మీకు ఎటువంటి వాయిస్లు ఇవ్వలేను. ఇప్పుడు చెప్తున్నవి మీరు జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. కాంపిటీషన్స్ అంటే కొన్ని గిఫ్ట్లు అవి పెట్టాను, అవి కూడా ఇప్పుడు చెప్పేస్తాను, జాగ్రత్తగా వినండి. కిబోలో మెర్జ్ చేసుకునేటప్పుడు ఎవరైతే షూరిటీ ఉందో ఆ షూరిటీ ఆప్షన్ తీసేస్తున్నాను. అంటే విట్నెస్ ఇవ్వవసరం లేదు, మీరు మెర్జ్ చేసుకోండి. అలాగే మిగిలిన వాళ్ళందరూ ఇప్పుడు మెయిల్తో చేస్తున్నారు. మిగిలిన వాళ్ళందరూ అంటే దీన్ని నేను అక్టోబర్ రేపు ఆగస్టు పదిహేను వరకు ఎవరైతే క్యాష్ ఇచ్చే అకౌంట్లు ఉంచుకున్నారో, అకౌంట్స్కి డబ్బులు ఇచ్చేసి మీరు తీసుకున్నారో వాళ్ళందరికీ రేపు ఆగస్టు ఐదు తర్వాత నో ఆప్షన్, ఇప్పుడే చేసుకోండి. దీని మీద నన్ను అడగొద్దు. ఒక్క మెయిల్ ఇచ్చినందుకు రెండు వందల యాభై రూపాయలతో లిస్ట్ అవుతున్నటువంటి డీసీ క్యూసీసీ కాయిన్ ఇస్తున్నాను. ఒక కూపన్ పెట్టుకున్నందుకు పదిహేను రూపాయలు ఐఎస్డిటి ఇస్తున్నాను. సో రేపు ఆగస్టు ఐదు వరకు ఈ మెర్జ్ ఆప్షన్ ఉంచుతున్నాను. దాని తర్వాత ఇంకొక నాలుగు పద్ధతుల్లో మీ ప్రతి అకౌంట్లోనూ ఉన్నటువంటి కాయిన్స్ కానీ అన్నీ మీకు క్లియర్ అయ్యేలాగా ఇస్తున్నాను. కంగారు పడకుండా ఆ ఆప్షన్స్ని వాడుకోండి. ఇంకా మనకు టైం ఉంది. నేను సన్రే న్యూ సన్రే మీటింగ్ వరకు దీన్ని దీన్ని డెవలప్ చేసుకొని ఆ ఐదు ఆప్షన్స్లో ఇచ్చుకొని వెళ్తాను. కంగారు పడకుండా జాగ్రత్తగా కాయిన్స్ని తీసుకోండి. ఇది వాటికి సంబంధించిన వివరణ. దీని మీద పదే పదే అడగొద్దు, నాకు నాకు మెయిల్ లేదు, నాకు ఫోన్ నెంబర్ తోటి మెసేజ్ ఇచ్చేయండి అని అడుగుతున్నారు. వన్ బై వన్ చేస్తుంటాను, దాన్ని జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. ఈ మెయిల్తో మెర్జ్ చేసుకోవడం, ఆ మెర్జ్ చేసుకున్న వాటిని చేయడం రేపు ఐదో తారీఖుతో ఆఖరువు ఆఖరు అయిపోద్ది. ఈ క్యూసీసీ కాయిన్ ఇవ్వడం ఇదంతా అక్కడితో క్లోజ్ అయిపోద్ది. జాగ్రత్తగా చేసుకోండి. మిగతా అకౌంట్స్ అన్నీ ఎలాగ అమ్ముకోవడం, ఎలా చేయడం అంతా నేను తర్వాత ఇస్తాను, కంగారు పడద్దు. ఒకేసారి అన్నీ నేను ఇచ్చేసాను అనుకోండి, అన్ని విషయాలు ఒకేసారి మీకు చెప్పేసాను అనుకోండి, అది మీకు అర్థం కాదు, దాన్ని మేనేజ్ చేయడం నాకు కష్టమే. ఎంత చేసినా గ్రౌండ్ స్థాయికి ఇప్పటికీ ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, చాలా తక్కువ మంది దగ్గరికి వెళ్ళింది. వచ్చిన వాళ్ళే కంగారు పడి ఏది చేయొద్దు, నాకు కావాల్సింది మొత్తం క్లియర్ అవ్వాలి. సో దీని మీద అర్థం చేసుకుని రండి. దీనికి మెసేజ్లు పెట్టడం అది చేయకండి, ఇంక మూడు రోజులు అవ్వదు. Thank you.
అలాగే క్యూ లైఫ్లో ముఖ్యంగా మనం మాట్లాడాల్సినవి ఉన్నాయి. క్యూ లైఫ్లో మీరు ఓల్డ్ క్యూ లైఫ్లో మళ్ళీ మళ్ళీ చెప్పడానికి అవదు, జాగ్రత్తగా వినండి. వినేసి ఉంటే దీన్ని పక్కన పెట్టండి, వినలేని వాళ్ళ కోసం చెప్తున్నాను. వినేసిన వాళ్ళు ఇది మాకు తెలుసు అనుకుంటున్నారు, వినని వాళ్ళు మాకు తెలియదు అని మెసేజ్ పెడుతున్నారు. మీరు ఎవరైనా అడిగితే దీన్ని పంపించండి. ఓల్డ్ క్యూ లైఫ్లో ఉన్నటువంటి క్యాష్ కానీ కూపన్ కానీ మీ తాలూకు ఇరవై ఐదు లక్షలు టీం కానీ నెక్స్ట్ వీక్ నేను ఇస్తున్న ఆప్షన్లో మీరే మీ ఓల్డ్ క్యూ లైఫ్లో ఉన్న ఈ మూడింటి తాలూకు క్యాష్ అయినా న్యూ క్యూ లైఫ్లో మీరు రిజిస్టర్ అయి ఉంటే ఆ నెంబరు ఇక్కడ ఇస్తే మీరు KIBHO నుంచి ఎలాగైతే కాయిన్స్ పంపించుకుంటున్నారో క్యూ లైఫ్కి, అలాగే మీకు తాలూకా క్యాష్ని కానీ కూపన్స్ కానీ టీమ్ని కానీ మీరే క్యూ లైఫ్ యాప్లోకి పంపించుకునే విధానం ఇస్తున్నాను. అప్పుడు నన్ను ఎవరు అడగవసరం లేదు, ఏ కస్టమర్ కేర్ అవసరం లేదు, మీరే పంపించుకోవచ్చు. ఇది వెయిట్ చేయండి, దీని మీద ఎవరు అడిగినా ఇది విషయం మీరు ఆగండి అని చెప్పండి, మీరు కూడా ఆగండి. ఇప్పుడు కస్టమర్ కేర్కి మీరు ఎన్ని పంపించినా వాళ్ళు అది చేయలేరు. ఇప్పుడు నేను ఆప్షన్ ఇస్తున్నాను, ఇచ్చిన తర్వాత ఎవరికి వారే పంపించేసుకుంటారు కాబట్టి ఇబ్బంది లేదు. ఇది ఒక విషయం అర్థం చేసుకోండి. ఇక తర్వాత క్యూ లైఫ్లో మ్యాక్సిమం అన్నీ క్లియర్ చేశాను. ఒక్కటి మీకు ఇప్పుడు చెప్పాల్సింది, ఇరవై ఐదు లెవెల్స్ టీం కనిపించలేదు అని. ఎక్స్చేంజ్లోది ఇది ఒకే వెర్షను, అంటే చెప్పడానికి మళ్ళీ దాని గురించి చెప్పినప్పుడు ఇది చెప్పవసరం లేదని చెప్తున్నాను. ఎక్స్చేంజ్లో ఇరవై ఐదు లెవెల్స్ కానీ క్యూ లైఫ్ యాప్లో ఇరవై ఐదు లెవెల్స్ కానీ అవి మీకు కనిపించడం అనేది సరిగా లేదు కాబట్టి ఇప్పుడు నేను అది సరి చేస్తున్నాను. అందులో ఫస్ట్ లెవెల్లో మీ కింద ఎంతమంది మీరు డైరెక్ట్ రిఫరల్ ఇచ్చారో వారి పేర్లను వాళ్ళ ఫోన్ నెంబరు ఇస్తున్నాను. నెక్స్ట్ వీక్ ఇచ్చేస్తున్నాను. అంతవరకు జాగ్రత్తగా చేయండి, అంతలైన కనబడుతుంది. ఇరవై ఐదు లెవెల్స్లో ఏ లెవెల్లో ఎంతమంది ఉన్నారనేది నెంబర్ కనబడుతుంది. రెండు లెవెల్లో ఇరవై మంది, మూడు లెవెల్లో ముప్పై మంది, అలాగా. ఫస్ట్ లెవెల్లో మాత్రం మీ వాళ్ళ పేర్లు ఫోన్ నెంబర్ కనబడుతుంది. ఎందుకు? వాళ్ళు జాయిన్ చేసింది మీరే కాబట్టి వాళ్ళ ఫోన్ నెంబర్ కనబడినా ప్రాబ్లం లేదు. కొద్ది వెయిట్ చేయండి. దీని మీద మళ్ళీ మళ్ళీ నాకు రెండు లెవెల్ కనబడట్లేదు, కింద వాళ్ళ నుంచి ఇది రావట్లేదు, అవేమీ అడగండి. నేను అది చేస్తున్నాను, ఒక్కొక్కటి చేసుకు వెళ్తున్నాను. ఇది మనకి ఒక వెబ్సైట్ అనుకోండి, దద్దర్మం చేసుకెళ్ళిపోవచ్చు. ఇది ఒకటి బ్లాక్ చైన్లో ఉన్నది ఎక్స్చేంజ్, ఒకటి యాప్లో ఉన్నది. కాబట్టి వెంటనే అవ్వయి కిందన మన టీంతో వచ్చినటువంటి మార్పులు చేర్పుల వల్ల మార్చుకుంటూ వెళ్తాం. అది వీలున్నంత తొందరలో అది కంప్లీట్. ఇప్పుడు నేను చెప్పి నేను నెక్స్ట్ వీక్ వచ్చేస్తాయి. ఇది మీరు గమనించండి. Next please good morning. ఇప్పుడు నేను అనుకు మీకు చెప్పినట్టుగా అంటే రాత్రి జూమ్ మీటింగ్లో చాలామంది తెలుగు వాళ్ళు కొంతమంది వచ్చి ఉంటారు అనుకుంటున్నాను. సుమారు నాలుగు వందల తొంభై ఐదు వరకు రాత్రి జూమ్లోకి వచ్చారు. ఇది మన యూట్యూబ్లో కాకుండా. ఇందులో కొంత తెలుగు వాళ్ళు ఉంటారు, కొంత హిందీ వాళ్ళు ఉంటారు, కొంత కేరళియన్స్ ఇలాగ ఉంటారు. తెలుగు అర్థమైన వాళ్ళు తొంభై శాతం మంది ఉండొచ్చు. అందులో నేను అందులో నేను చెప్పిన విషయాలు ఈ గ్రూపులో ఉన్న అందరికీ తెలియదు. కాబట్టి వాళ్ళని అడిగి తెలుసుకుని నేను అందరినీ రమ్మని చెప్పాను. అయితే వీటన్నింటిలో అయితే వీటన్నింటిలో ఒక ముఖ్యమైనటువంటి కీలకమైన రెండు విషయాలు చెప్తాను. ఈరోజు నేను మన కంపెనీ తాలూకు వైట్ పేపర్స్ కోసం నేను వేరే స్టేట్ వెళ్తాను. మళ్ళీ నేను అది చూసుకొని మూడు రోజుల్లో మళ్ళీ వస్తాను. ఇది నేను అంటే వాళ్ళకి సెలవు కాబట్టి సాఫ్ట్వేర్ వాళ్ళకి రేపు ఇవాళ వాళ్ళకి లీవ్ ఉంటుంది కాబట్టి ఆ లీవ్ టైంలో పర్సనల్గా నేను తీసుకొని వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని వర్క్ చేసుకోవడానికని పర్సనల్ టైం తీసుకున్నాను. యాక్చువల్గా ఈ రెండు రోజులు చేయరు, కానీ నా రిక్వెస్ట్ మేరకు ఆ రెండు రోజులు నాకు టైం ఇచ్చారు. అక్కడికి వెళ్తాను. ఇప్పుడు నేను చెప్పదలుచుకుందని జాగ్రత్తగా వినండి. ఎందుకు చెప్పానంటే ఇది మీరు మెసేజ్లు నాకు పెడుతున్నా నేను ఇప్పుడు స్పందించలేను. అలాగే ఇప్పుడు మన ఖాళీ కూడా నాకు అంత ఖాళీ ఉండట్లేదు. మీరే లీడర్గా ఎదగాలి, మీలో ఉన్న లీడర్సే యాక్టివేట్ అవ్వాలి. ఆ యాక్టివేట్ అవ్వాలి దానికోసం కొన్ని విషయాలు రాత్రి చెప్పాను. అది చాలా పెద్ద సబ్జెక్టు, అది నేను ఇప్పుడు చెప్పలేను. మరి నెక్స్ట్ జూమ్లో ఎక్కడైనా అవుతున్నప్పుడు అంతే రాత్రి నేను ఏదైతే కేరళలో చెప్పానో మలయాళంలో దాన్నే హిందీలో చెప్పమని ఇప్పుడు ఉదయం మళ్ళీ నాకు మెసేజ్లు వచ్చాయి రాత్రి కూడా. అయితే కన్నడ హిందీ కలిపి ఒకసారి చేద్దామా అని చూస్తున్నాను. సో దాన్ని టైం లాగ్ కాకుండా నేను ప్లాన్ చేస్తున్నాను, అది చూద్దాం మనం. నేను సోమవారం ఈ మూడు రోజులు అయిపోయిన తర్వాత నేను చేస్తాను. ఇప్పుడు చెప్తున్నవి నేను ఈ మూడు రోజుల్లో మీకు ఎటువంటి వాయిస్లు ఇవ్వలేను. ఇప్పుడు చెప్తున్నవి మీరు జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. కాంపిటీషన్స్ అంటే కొన్ని గిఫ్ట్లు అవి పెట్టాను, అవి కూడా ఇప్పుడు చెప్పేస్తాను, జాగ్రత్తగా వినండి.
కిబోలో మెర్జ్ చేసుకునేటప్పుడు ఎవరైతే షూరిటీ ఉందో ఆ షూరిటీ ఆప్షన్ తీసేస్తున్నాను. అంటే విట్నెస్ ఇవ్వవసరం లేదు, మీరు మెర్జ్ చేసుకోండి. అలాగే మిగిలిన వాళ్ళందరూ ఇప్పుడు మెయిల్తో చేస్తున్నారు. మిగిలిన వాళ్ళందరూ అంటే దీన్ని నేను అక్టోబర్ రేపు ఆగస్టు పదిహేను వరకు ఎవరైతే క్యాష్ ఇచ్చే అకౌంట్లు ఉంచుకున్నారో, అకౌంట్స్కి డబ్బులు ఇచ్చేసి మీరు తీసుకున్నారో వాళ్ళందరికీ రేపు ఆగస్టు ఐదు తర్వాత నో ఆప్షన్, ఇప్పుడే చేసుకోండి. దీని మీద నన్ను అడగొద్దు. ఒక్క మెయిల్ ఇచ్చినందుకు రెండు వందల యాభై రూపాయలతో లిస్ట్ అవుతున్నటువంటి డీసీ క్యూసీసీ కాయిన్ ఇస్తున్నాను. ఒక కూపన్ పెట్టుకున్నందుకు పదిహేను రూపాయలు ఐఎస్డిటి ఇస్తున్నాను. సో రేపు ఆగస్టు ఐదు వరకు ఈ మెర్జ్ ఆప్షన్ ఉంచుతున్నాను. దాని తర్వాత ఇంకొక నాలుగు పద్ధతుల్లో మీ ప్రతి అకౌంట్లోనూ ఉన్నటువంటి కాయిన్స్ కానీ అన్నీ మీకు క్లియర్ అయ్యేలాగా ఇస్తున్నాను. కంగారు పడకుండా ఆ ఆప్షన్స్ని వాడుకోండి. ఇంకా మనకు టైం ఉంది. నేను సన్రే న్యూ సన్రే మీటింగ్ వరకు దీన్ని దీన్ని డెవలప్ చేసుకొని ఆ ఐదు ఆప్షన్స్లో ఇచ్చుకొని వెళ్తాను. కంగారు పడకుండా జాగ్రత్తగా కాయిన్స్ని తీసుకోండి. ఇది వాటికి సంబంధించిన వివరణ. దీని మీద పదే పదే అడగొద్దు. నాకు నాకు మెయిల్ లేదు, నాకు ఫోన్ నెంబర్ తోటి మెసేజ్ ఇచ్చేయండి అని అడుగుతున్నారు. వన్ బై వన్ చేస్తుంటాను, దాన్ని జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. ఈ మెయిల్తో మెర్జ్ చేసుకోవడం, ఆ మెర్జ్ చేసుకున్న వాటిని చేయడం రేపు ఐదో తారీఖుతో ఆఖరు ఆఖరు అయిపోయింది. ఈ క్యూసీసీ కాయిన్ ఇవ్వడం ఇదంతా అక్కడితో క్లోజ్ అయిపోతుంది. జాగ్రత్తగా.